దేవుని మహాకృపలో చక్కటి భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ నూతన సంవత్సరంలో మరి ఈ రెండవ నెలను దేవుడు ప్రవేశపెట్టి గత నెలలో ఎన్నో బలహీనత నుంచి, ఇరుకు నుండి, ఇబ్బంది నుండి దేవుడు విడిపించి, ఆరోగ్యం ఇచ్చి, ఎన్నో భయంకరమైన పరిస్థితుల నుండి, ఇబ్బంది నుండి దేవుడు విడిపించి ఆరోగ్యం ఇచ్చారు. దేవుని వాక్యం చెప్తుంది, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దని. దేవుని ఉపకారములన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రభును మహింపడదామండి. ఆయన మన జీవితాల్లో దేవుడు ఎన్నో ఉపకారాలు చేశాడండి, ఎన్నో కార్యాలు దేవుడు చేశాడు. ఇదిగో కీర్తనకారుడైన దావీదు చెప్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించమని చెప్తున్నాడు. దేవుని పిల్లలుగా దేవుని మనము స్తుతించాలి, ఆరాధించాలి. మనం ఈ రెండవ మాసములో దేవుడు మనల్ని ప్రవేశపెట్టి దేవుడు అనుగ్రహించిన ఈ భాగ్యాన్ని బట్టి మనం ప్రభును మహింపడదామండి. అందరూ అందరూ స్వరమెత్తి ప్రభుని అడుగుదాం, తండ్రి మీకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం నాయన, మీకే మహిమ. హల్లెలూయా. సంవత్సరములో మరో హల్లెలూయా. ప్రైజ్ the lord. స్తోత్రం. హల్లెలూయా. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, పదివేల సుందరుడా, పదివేల మందిలో సుందరుడా.
అందరూ కూడా అందరు హృదయపూర్వకంగా ఆయనను స్తుతిద్దాం. స్వరమెత్తి ఈ నూతన సంవత్సరములో రెండవ నెలలో మనల్ని ప్రవేశపెట్టిన యేసయ్యకు స్తోత్రములు చెల్లిస్తూ స్తుతిద్దాం. యేసునానా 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 ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. యేసునానా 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 ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. యేసునానా యేసునానా చెబుదామండి. ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. యేసునానా యేసునానా ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన. అందరూ కూడా కలిసి ప్రభును మహింపరుద్దాం హృదయపూర్వకంగా. అందరూ అందరూ హృదయపూర్వకంగా స్తుతిద్దాం చప్పట్లు కొడుతూ. ధవలవర్ణుడా రత్నవర్ణుడా అందరూ చెప్పండి. పదివేల మందిలో అతి సుందరుడా, అందరూ చెప్పాలి. ధవలవర్ణుడా రత్నవర్ణుడా ధవలవర్ణుడా, పదివేల మందిలో అతి సుందరుడా, పదివేల ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. యేసునానా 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 ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. యేసునానా యేసునానా నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. అందరు హృదయపూర్వక తల్లి మరచినా తండ్రి విడచినా, తల్లి మరచినా నీవు నన్ను విడువలేదయ్యా. తల్లి మరచినా తండ్రి, చెప్పండి అందరూ, నీవు నన్ను విడువలేదయ్యా. నీవు ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. యేసునానా యేసునానా ఆరాధన. అందరూ చెబుదామండి, హృదయపూర్వకంగా స్తుతిందాం. యేసునానా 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 ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. అందరూ ప్రభుని స్తుతిందాం. మరొకసారి పాడదాం. ధవ ధవలవర్ణుడా.
అందరూ. పదివేల మందిలో అతి సుందరుడా, ధవలవర్ణుడా, రత్నవర్ణుడా చెప్పండి. పదివేల మందిలో అతి సుందరుడా, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన. హృదయపూర్వకంగా ఈ నూతన సంవత్సరములో దేవుడు మనల్ని ప్రేమించి ఆరాధన మరో నెల మనకు అనుగ్రహించినందుకు హృదయపూర్వకంగా స్తుతిద్దాం. ఆరాధన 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 ఆరాధన. యేసునానా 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 ఆరాధన నీకే ఆరాధన. యేసునానా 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 ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. స్వరమెత్తి కళ్ళు మూసుకుంటూ ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధన చేద్దాం. స్తోత్రమయ్యా, ఆరాధన మహిమ ఘనత ప్రభావములు మీకే. స్తోత్రార్హుడా మీకు వందనాలు. ధవలవర్ణుడా స్తోత్రమయ్యా. ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. స్తోత్ర. హృదయపూర్వకంగా స్తుతిద్దాం. ఆయన మేలులన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ సార్వభౌమ అధికారము కలిగిన మహాదేవుణ్ణి స్తుతిద్దాం. స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన యేసయ్యా.
ఆరాధన, మహిమ, ఘనత, ప్రభావములు యేసయ్యకే చెల్లును. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, స్తోత్రం, ఘనత, మహిమ, ప్రభావములు నందదగిన దేవుడండి ఆయన. హృదయపూర్వకంగా స్తుతిద్దాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. Praise the Lord. హల్లెలూయా. ఆరాధన, స్తోత్రం. యేసయ్యా స్తోత్రం. Thank you Jesus. Thank you Holy Spirit. Thank you Lord. ఓ తండ్రి, మీకు వందనాలు నాయన, స్తోత్రం. ఓ హల్లెలూయా, స్తోత్రమయ్యా. స్తుతిందామండి. పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయనను ఆరాధన చేద్దాం, స్తుతిందాం. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. ఆరాధన మీకే, మహిమ ఘనత మీకే, మీకే. స్తోత్రం. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మరో నెల దేవుడు మనకిచ్చాడు. ఆయనను స్తుతిందాం, ఆరాధిందామండి. స్తోత్రం యేసయ్యా. ఆరాధన, ఆరాధన యేసయ్యా. ఆరాధన, ఆరాధన యేసయ్యకు ఆరాధన.
ఆయన మన జీవితాల్లో చేసిన ప్రతి మేలులను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను హృదయపూర్వకంగా స్తుతిందామండి. ఆయనను స్తుతిందాం. ప్రభుని స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమని దేవుని వాక్యము చెబుతుంది. మన దేవునికి స్తోత్ర గానము చేయుట మంచిదని వాక్యం చెబుతుందండి. ధవలవర్ణుడా రత్నవర్ణుడా, చెప్పండి అందరూ. ధవలవర్ణ, గట్టిగా చెప్పాల. పదివేల మందిలో అతి సుందరుడా, చెప్పండి మరొకసారి. ధవలవర్ణుడా రత్నవర్ణుడా, ధవల రత్నవర్ణుడా, పదివేల మందిలో అతి సుందరుడా, పదివేల అతి సుందరుడా. ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన స్తోత్రమయ్యా. ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. రెండు చేతులు జోడించి ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. తల్లి మరచినా తండ్రి విడచినా, తల్లి తండ్రి విడచినా నీవు నన్ను విడువలే, నీవు నన్ను. అవునయ్యా, స్తోత్రమయ్యా. ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన యేసయ్యకు ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.